ఏపీ బీజేపీలో టికెట్ల అమ్మకానికి సంబంధించి ఒక ఆడియో ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. అందులో నేరుగా ఏపీ బీజేపీ అధ్యక్షురాలు Purandeswari కి కూడా ముడుపులు ముట్ట చెప్పాల్సి ఉంటుందని బీజేపీ నాయకుడే చెబుతూ ఉండడం ఇప్పుడు కలకలం రేపుతోంది. కర్నూలు జిల్లాలో ఆదోని నియోజకవర్గాన్ని తొలుత బీజేపీ తీసుకోవాలనుకుంది. దాంతో అప్పటి వరకు అక్కడ ఉన్న టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే meenakshmi naidu తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఫ్లెక్సీలను కూడా తొలగించారు. బీజేపీకి తాను పని చేయబోనని కూడా ఆయన స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ నేతల నుంచి ఒక ఆఫర్ వచ్చింది meenakshmi naidu మేనల్లుడికి. కర్నూలు జిల్లా బీజేపీ అధ్యక్షుడు నీలకంఠం సోదరుడు నాగరాజు మాజీ ఎమ్మెల్యే meenakshmi naidu మేనల్లుడికి స్వయంగా ఫోన్ చేశారు. ఈ ఫోన్ కాలే ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ ఫోన్ కాల్ రికార్డ్ చేసి బయటకు వదిలింది టీడీపీ నేత meenakshmi naidu మేనల్లుడే అన్న ప్రచారం కూడా నడుస్తోంది. అందులో పలు కీలకమైన అంశాలు కూడా ఉన్నాయి. మేము ఆదోని టికెట్ వదులుకుంటాం, ఆలూరు టికెట్ మేము తీసుకుంటాం, ఆదోని వదులుకొని మీకు ఆలూరు టికెట్ మేము తీసుకుంటాం, అయితే అందుకు 3 కోట్ల రూపాయలు కావాలి అంటూ బీజేపీ నేత జిల్లా అధ్యక్షుడు సోదరుడు నాగరాజు టీడీపీ నేత meenakshmi naidu మేనల్లుడికి ఆఫర్ ఇచ్చారు. అందుకు ఈయన కూడా ఊకొడుతున్నట్టు సానుకూలంగానే మాట్లాడారు. ఈ డీల్ చాలా సీక్రెట్గా ఉంచాలని కూడా బీజేపీ నేత నాగరాజు టీడీపీ నేతకు సూచించారు. మీకు మీనాక్షి నాయుడుకు నాకు తప్ప మరెవరికీ తెలియడానికి వీల్లేదు. 3 కోట్ల రూపాయలు సిద్ధం చేసుకోండి, గంటలో ఫోన్ చేసి ఏదో ఒక మాట చెప్పండి, 3 కోట్ల రూపాయలు ఇస్తే మేము ఆదోని మీకు వదిలేసి ఆలూరు టికెట్ తీసుకుంటాం. బోర్డులో లక్ష్మణ్జీ ఉంటారు, అక్కడ మనం ఏం చెప్తే ఆయన కూడా అదే చెప్తారు. మీరు ఓకే అంటే డబ్బులు ఇస్తే ఆదోని వదులుకొని ఆలూరు సీటు తీసుకుంటామంటూ బీజేపీ జిల్లా అధ్యక్షుడు సోదరుడు ప్రపోజల్ పెట్టారు. చాలా సీక్రెట్గా ఉంచండి, మనమంతా కలిసి పనిచేసుకుంటాం, మీకు తెలియంది ఏముంది, డబ్బులు Purandeswari కి కూడా ముట్ట చెప్పాల్సి ఉంటుంది అని కూడా స్వయంగా కర్నూలు జిల్లా అధ్యక్షుడి సోదరుడు నాగరాజు ఆ ఆడియోలో చెబుతున్న విషయం కూడా ఉంది. ఇది ఇప్పుడే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతోంది. బీజేపీ ఏపీ అధ్యక్షురాలకు కూడా టికెట్ల అమ్మకాల్లో ప్రమేయం ఉంది అన్న విమర్శల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఆడియో ఆధారంగా చాలా గట్టిగా చేస్తోంది.
మీరు ఆదోని తెచ్చుకోండి, మేము ఆలూరుకి డైవర్ట్ ఇస్తున్నామని చెప్పేస్తాము, ఆలూరులో ఇదని చెప్పేస్తామని అనుకుంటున్నాం.
అవునులేండి, అవునులేండి. మీరు ఏమనేది ప్రపోజల్ అన్నా.
ఖచ్చితంగా నువ్వు మాట్లాడు. ఒక గంటలో నేను ఒక గంటలో మేము ఆలూరు నుంచి రిపోర్ట్ పంపిస్తాము.
మీరు అన్నా అన్నా.
దయచేసి నీకి, మీనాక్షికి, ఉమాపతికి తప్ప ఎవరికి తెలియరాదు విషయాలు.
సరే సరేనా సరేనా.
ఆడ మా లక్ష్మణ్జీ ఉంటాడు బోర్డు మీటింగ్ లో, మనం ఏం చెప్తే అది మాట్లాడతాడు అతను.
అవునులేనా.
అతనికి మాకు ఇంత ఇది లింక్స్ బాగున్నాయి. మనం అదే చెప్తున్నా, దయచేసి ఎవరికి లీక్ చేద్దాను, హ్యాపీగా చేసుకుందాము, మేము 3 CR అడుగుతున్నామని చెప్పేసి
అన్నా. లేదు లేదు. చెప్తాను చెప్తాను.
చెప్పి కుల్లా ఓపెన్ టు ఓపెన్ ఏదైనా ఉంది, నేను ఓకే అంటే నేను రిపోర్ట్ పంపించేస్తాను.
నేను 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 మాట్లాడతాను.
మళ్ళీ తర్వాత ఎందుకంటే పైన కూడా ఖచ్చితంగా మా Purandeswari మేడంకి మేము ముట్ట చెప్పాల్సిందే, తప్పింది కాదు.
అవునవునులేనా, అవునులేనా.
అది ఏదైనా ఉంది అది మేమే చూసుకుంటాం. ఇంకా సాధక బాధకాలు ఉంటాయి.